Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ ఆదేశాల మేరకు ముదిగుబ్బ గ్రామ పంచాయతీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన ప్రథమ గ్రామ సభకు ముఖ్య అతిథిగా ముదిగుబ్బ ఎంపీపీ శ్రీ గొడ్డు మర్రి ఆదినారాయణ యాదవ్ హాజరయ్యారు.
కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఒక ట్వీట్ చేయడం జరిగింది. నిజంగా ట్వీట్ చూస్తే నిజంగా నవ్వేస్తుంది. నియోజకవర్గ ప్రజలు కూడా నిజంగా నవ్వుకుంటారు. ఎవరు ప్రజల్ని మోసం చేశారో, ఎవరు కబ్జా చేశారో, ఎవరు కమిషన్లు వసూలు చేశారో, ఎవరు దారుణాలకు ఒడిగట్టారో, ఎవరు బెదిరింపులకు పాల్పడ్డారో, ఎస్సీ ఎస్టీల్ని దారుణంగా ఎవరు కొట్టారో, పత్రికా విలేకరులని ఎవరు కొట్టారో, చేనేత సామాజిక వర్గాల్ని ఎవరు బెదిరించి వసూలు చేశారో, వీటన్నిటికీ కారణం మా సత్యకుమార్ అన్న గారి విజయం. అది గ్రహించాలని చెప్పి కేతిరెడ్డి గారికి హితవు పలుకుతున్నా. మీరు నిజంగానే ధర్మవరం ప్రజలకి అభివృద్ధి చేసిన ధర్మవరం ప్రజల మీద మీకు ప్రేమ ఉన్నా మీకు ఈ దుస్థితి ఈరోజు పట్టేది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ప్రజల మీద చూపించిన అహంకారమే మిమ్మల్ని ఈరోజు ఈ దుస్థితికి తీసుకొచ్చిందని మీరు గ్రహించాలి. మా నాయకుడిని, కూటమి నాయకులను మీరు విమర్శించేది సరికాదని చెప్పి కేతిరెడ్డికి నేను ఏదో పలుకుతున్నా. ఇంకా ఎన్నో ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఎన్నో దారుణాలు జరిగాయి. వీటన్నిటికీ సమాధానం తొందరలోనే ఉంటుందని చెప్పి కేతిరెడ్డి గారు గ్రహించాలి. అందరికీ తెలుసు మీరు ఏం చేశారు ఏమనేది. మీరు అవన్నీ మర్చిపోయి ఒక దేశ నాయకుడు సత్యకుమారన్న మీద ఇంత మచ్చ కూడా ఉండదు. మీరు సత్యకుమారన్న విమర్శించే స్థాయి కూడా కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా, గట్టిగా హెచ్చరిస్తున్నా కేతిరెడ్డి గారికి.
ఎక్కడ నైతిక విలువలు ఉన్నాయనేది ఫస్ట్ వీళ్ళు గ్రహించి మాట్లాడితే ఇంకా బాగుంటుంది. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా నైతిక విలువలు లేవని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎక్కడ నైతిక విలువలు నీకెక్కడున్నాయి, మీ నాయకుడికి ఎక్కడున్నాయి అనేది నువ్వు గ్రహించాలి. నైతిక విలువలు ఉండింటే మీకు ఈరోజు ఇంత స్థాయికి దిగిపోయి పడిపోరు. అన్ని వర్గాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్క వర్గానికి బిజినెస్ మ్యాన్లను ఇడిచిపెట్టినలే, ఉద్యోగస్తుల్ని ఇడిచిపెట్టినలే, ఎవరిని ఇడిచిపెట్టలే. ఇడిచిపెట్టుకోకుండా ఈ నైతిక విలువల గురించి మీరు మాట్లాడితే ఎట్లా? మీరు మాట్లాడడం సరికాదు అని చెప్పి తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.